హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో పచ్చి బఠానీల్ని ఒక సంవత్సరం పాటు నిల్వ చేసుకునేలాగా ఎలా చేసుకోవాలో నేనైతే వీడియో చేయబోతున్నానండి. పచ్చి బఠానీల సీజన్ అయిపోవచ్చిందండి. ఈ లాస్ట్ టైంలో మనం ఫ్రోజన్ బఠానీలుగా చేసుకున్నామంటే మనం సంవత్సరం అంతా కూడా పచ్చి బఠానీలను తినొచ్చు అనమాట. పచ్చి బఠానీలు సంవత్సరం అంతా దొరుకుతున్నాయని అనుకోవచ్చండి. అవి ఒరిజినల్ పచ్చి బఠానీలు కాదండి. బాగా డ్రైగా ఉన్న బఠానీలను నానబెట్టి అందులో ఫుడ్ కలర్ వేసి మనకి పచ్చి బఠానీలుగా అమ్ముతారనమాట. వాటిని మనం ఇంటికి తెచ్చిన తర్వాత వాటర్లో వేస్తే గ్రీన్ కలర్లో వస్తాయండి. అవి హెల్త్కి అంత మంచిది కాదనమాట. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చి బఠానీలని మనకి చిక్కుడుకాయల్లాగా బఠానీ కాయలు దొరుకుతాయండి. అవి ఒలుచుకుని మనం బఠానీలన్నీ తీసి పెట్టుకోవాలి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి అన్నమాట. ఇవి ఒరిజినల్ బఠానీలండి. ఇప్పుడు బఠానీ గింజల్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ పంచదార వేసుకోవాలండి. మనం ఇందులో ఉప్పు పంచదార వేయటం వల్ల మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంచుకున్న పాడవకుండా ఉంటాయి, అలాగే రంగు మారకుండా ఉంటాయి అన్నమాట. మనం పెట్టిన వాటర్ని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీ గింజల్ని ఆ వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. మనం వేసిన పచ్చి బఠానీలన్నీ కూడా పైకి తేలుతూ ఉంటాయి చూడండి. ఇలా పైకి వస్తే మనకి ఇవి ఒరిజినల్ పచ్చి బఠానీలని అర్థం అనమాట. అవే కనుక మనకి సీజన్ కాకుండా అన్ సీజన్లో దొరికే పచ్చి బఠానీలను తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవడానికి ఇలా ఉడికించుకుని ట్రై చేసి చూడండి. అలా చేస్తే కనుక మనకి పచ్చి బఠానీలు అనేవి పైకి పొంగవన్నమాట. ఇప్పుడు నేను పక్కన పచ్చి బఠానీలను ఉడికించుకుంటున్నాను కదండి. వేరొక గిన్నెలో చల్లటి నీళ్ళు పోసుకుని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇది ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి బఠానీలు మనకి చక్కగా పైకన్నీ కూడా తేలిపోయినాయి అన్నమాట. ఈ పచ్చి బఠానీల్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మనకి పచ్చి బఠానీలు సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతాయండి. మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదనమాట. మనం ఈ పచ్చి బఠానీల్ని ఉడికించినప్పుడు మీరు ఒకటి గమనించండి, వాటర్లో అసలు రంగు అనేది పచ్చ రంగులోకి రావన్నమాట నీళ్ళు. మనకి ఇవి ఫుడ్ కలర్ వేస్తేనే మనకి కలర్ చేంజ్ అయ్యి రంగు పచ్చగా వస్తాయండి నీళ్ళు. మనం ఇవి ఒరిజినల్ బఠానీలు కాబట్టి మనకి తెల్లగానే ఉంటాయి వాటర్ అంతా కూడాను. చూడండి, మనకి పైకి నురుగు వస్తూ పొంగు పొంగుల కింద వస్తుంది కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే మనకి సంవత్సరం అంతా కూడా పాడవకుండా ఉంటాయి. మనం మామూలు ఫ్రిడ్జ్లో కింద పెట్టుకునే కంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి, లేకపోతే పాడైపోతాయి అన్నమాట.
మనకి చూడండి, బఠానీలు మెత్తగా ఉడికిపోయినాయి. అంటే మరీ మెత్తగా కాదండి, సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఇవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అన్నమాట. ఈ బఠానీలన్నిటినీ ఒక జాలీ గరిటె తీసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదండి కూలింగ్ వాటర్, ఆ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మరీ ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయండి. హీట్ చల్లారి మనకి కొంచెం గట్టి పడతాయి అన్నమాట. ఈ బఠానీ గింజలు కలర్ కూడా మంచి గ్రీన్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇలా చల్లటి నీళ్ళలో వేసుకున్న తర్వాత మనం ఒక జాలి గిన్నె పెట్టుకొని అందులోకి ఈ బఠానీ గింజలను వేసుకుని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనం బయట నుంచి కొని తెచ్చుకునే ఫ్రోజన్ బఠానీల కంటే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకున్నాం అంటే హెల్త్కి మంచిదండి. మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చి బఠానీలతో బిర్యానీ వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ కాయగూరలు లేకపోతే కనుక ఇలా ఈ పచ్చి బఠానీలు కొన్ని తీసుకుని కర్రీ వండుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. కర్రీయే కాదండి, ఈ పచ్చి బఠానీలతో మనం చాట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. మనం ఇవి హాఫ్ కుక్ చేసుకున్నాం కాబట్టి మనం శనగల తాలింపు అయితే ఎలా పెట్టుకుంటామో అలా తాలింపు పెట్టుకుని నిమ్మరసం పిండుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని చాట్లా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఈ పచ్చి బఠానీలను మనం స్ట్రైన్ చేసుకున్నాం కదండి, ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్ మీద బాగా ఆరపెట్టుకోవాలి. తడి లేకుండా బాగా ఆరిపోవాలండి, అప్పుడే మనకి ఇవి బాగా నిల్వ ఉంటాయన్నమాట. ఫ్రోజన్ బఠానీలను మనం ఎప్పుడైనా బయట నుంచి తెప్పించుకున్నామంటే అస్సలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవన్నమాట. ఒకసారి కట్ చేసామంటే వెంటనే వాడేసుకోవాలి. మనం ఇంట్లో తయారు చేసుకునే ఫ్రోజన్ బఠానీలు అయితే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటాయండి, అసలు పాడవవు అనమాట. ఈ బఠానీలన్నీ కూడా మనకి చెమ్మంతా ఆరిపోయిందండి. బాగా ఆరిపోయిన తర్వాతే మనం వీటిని ప్యాక్ చేసుకోవాలి. ఎందులో అయినా ప్యాక్ చేసుకోవచ్చండి. స్టీల్ బాక్స్ అయినా, గాజు బాక్స్లో అయినా, ఇలా జిప్ లాక్ కవర్స్ ఉంటే జిప్ లాక్ కవర్ బ్యాగ్లో అయినా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే మనం బాక్స్లో ప్యాక్ చేసుకున్నామంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు బాక్సులే నిండిపోతాయండి. తక్కువ ప్లేస్లో ఎక్కువ స్టోర్ చేసుకోవాలంటే ఇలా మనం జిప్ లాక్ కవర్ బ్యాగ్స్లో వేసుకుంటేనే బెస్ట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కవర్ తీసుకుని అప్పటికప్పుడు ఒక కవర్ ఫుల్గా వాడేసుకోవచ్చు. ఇలా కవర్స్లో వేసుకుంటే మనం కర్రీకి ఎంత వండుకుంటామో దానికి తగ్గట్టుగా మనం కవర్ ప్యాకింగ్ చేసుకున్నామంటే ఎక్కువ కవర్స్లో వేసుకున్నా పర్వాలేదండి. మనం సరిపడేటట్టుగా కవర్లో ప్యాక్ చేసుకుంటే ఈ పచ్చి బఠానీలని ఒక ప్యాకెట్ తీసుకుని ఆ రోజు వాడేసుకోవచ్చు అనమాట.
నేను చేసే ప్రతి వీడియో కూడా ఏ రెసిపీస్ చేసినా మీకు అన్నీ వివరంగా అర్థమయ్యేలాగా చెప్పాలని చెప్పి కొంచెం లెంత్ ఎక్కువగా అనిపించినా కానీ ప్రతిదీ వివరంగా చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. మీకు అర్థమయ్యేలాగా నా ప్రతి వీడియో కూడా మీకు వివరంగా ఉంటాయి.
అన్ని వీడియోస్ కూడా మరీ లెంతీగా ఉండవండి. కొన్ని కొన్ని వీడియోసే నేను ఇలా కొంచెం ఎక్కువ టైం తీసుకుని వివరంగా చెప్పడానికి అయితే ట్రై చేస్తానన్నమాట.
ఇదిగోండి, ఇటువంటి బాక్స్లో అయినా వేసుకోవచ్చు. మనం బయట నుంచి ఎప్పుడైనా chicken sixty five, Apollo fish అలాంటి ఏదైనా డ్రై ఐటమ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాంటి బాక్సులు వచ్చినప్పుడు పడేయకుండా నేను క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడైనా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఉపయోగపడతాయని. ఇది మీకు ఒక టిప్గా అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూసారు కదండి, నేను ఒక బాక్స్లోను, గాజు బాక్స్లోను, అలాగే కవర్స్లోను కూడా ప్యాక్ చేసుకున్నాను. ఎందులో ప్యాక్ చేసుకున్నా పర్వాలేదండి. మనం బాక్సుల కంటే ఇలా కవర్స్లో ప్యాక్ చేసుకుంటేనే బెస్ట్ అనమాట. తక్కువ ప్లేస్లో మనకి ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనకి పచ్చి బఠానీలు ఐస్ లాగా గడ్డ కట్టేసి ఉండాలండి. అలా ఉంటేనే మనకి సంవత్సరం నిల్వ ఉంటాయి. ఏదైనా కూడా డీప్ ఫ్రిడ్జ్లో బాగా కూలింగ్ ఎక్కువగా ఉంటేనే మనకి ఏ ఏ కాయగూరలైనా కూడా మనకి పాడైపోకుండా ఉంటాయండి. చూసారు కదండి, ఈ పచ్చి బఠానీలు ఒక సంవత్సరం అంతా నిల్వ చేసుకునే వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.